సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రకరకాల గేమింగ్ యాప్స్ వాటితోటి లక్షలు కోట్లు పోగొట్టుకుంటున్నారు. అసలు గేమింగ్ యాప్స్ అనేవి లీగలా ఇల్లీగలా? ఒకవేళ ఇల్లీగల్ అయితే ఎలాంటి శిక్షలు ఉంటాయి? వీటన్నింటి మీద పూర్తి సమాచారాన్ని మనకు అందించేందుకు సెక్యూరిటీ Advisor Karuna Kumar గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
చాలా చూస్తున్నామండి గేమింగ్ యాప్స్ గురించి. అవి వింటుంటే చూస్తుంటే చాలా భయం అనిపిస్తుంది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా దాంట్లో పడి, సరే ఇక తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ జీవితమే నాశనం అయిపోద్ది అనుకోండి, వాటిల్లో కోట్లు కోట్లు లాస్ అయిపోయి తర్వాత ప్రాణాలు కూడా తీసుకుంటున్న వాళ్ళని కూడా చూస్తున్నాం మనం. తర్వాత ఈ గేమింగ్ యాప్స్ నుంచి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో, ఎవరైతే వాటిని పెట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం కోటాను కోట్లు దండుకుంటున్నటువంటి పరిస్థితి. తర్వాత ఈ చాలా గేమింగ్ యాప్స్ని కొంతమంది ప్రమోట్ చేస్తున్నారు. అవి ఇల్లీగల్ యాప్స్ నిజాన్ని చెప్పాలంటే, అలాంటి వాటిని కూడా ప్రమోట్ చేస్తున్నారు. అసలు వీటి గురించి ఒక్కసారి చెప్పండి, ఇవి ఎంతవరకు ఎథికల్ అసలు చెప్పండి.
యాక్చువల్లీ గేమింగ్ యాప్స్ అంటేనే ఇల్లీగల్ యాప్స్ అండి. ఆల్మోస్ట్ అన్ని గేమింగ్ యాప్స్ ఇల్లీగల్ యాప్సే.
కానీ డ్రీమ్ ఎలెవెన్ అని చెప్పేసి మన ఇండియన్ క్రికెట్ ప్లేయర్స్ షర్ట్ పైనే ఉంటుంది అసలు. మరి అది నేను ఎవరో చెప్తుంటే విన్నాను, అది లీగల్ అని చెప్పేసి.
అవునండి, Dream Eleven is skilled games, it's not casino games.
లీగలా?
Casino games అనేటివి ఏమంటే it's bet పెడుతున్నారు, మన లక్ మీద డిపెండెడ్ లేదా అటువైపు ఉన్న క్యాసినో మీద డిపెండెడ్, గెలవడం ఓడిపోవడం.
ఓకే ఓకే
డ్రీమ్ లెవెన్ లాంటివి ఏమంటే స్కిల్డ్, అంటే మనం రెండు టీమ్స్ ఆడుతున్నప్పుడు రెండిట్లోంచి కొంతమందిని సెలెక్ట్ చేసుకొని దాని మీద బెట్ కడుతున్నాం. సో దానిలో వాళ్ళు గెలిచినారంటే మనకు అమౌంట్ వస్తుంది, లేకపోతే రాదు. అండ్ సెకండ్ థింగ్ is దానిలో లక్షలు కోట్లు బెట్టు కట్టడానికి లేదండి, ఒక లిమిటెడ్ అమౌంట్సే బెట్టు కట్టడానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు. అంటే ఫిఫ్టీ రూపీస్ ఒక గేమ్కి, హండ్రెడ్ రూపీస్ ఒక గేమ్కి రిజల్ట్ రావడానికి మనకు ఫోర్ టు ట్వెల్వ్ అవర్స్ పడుతుంది.
ఓకే
సో అది ఒక స్టాండర్డ్ ఆర్కిటెక్చర్లో డిజైన్ అయిపోయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పర్మిషన్ తీసుకొని దాన్ని వాళ్ళ గేమ్ లాజిక్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకున్న పర్మిషన్ తీసుకుని ప్లే చేస్తున్న గేమ్స్ ఇవి కాకుండా క్యాసినో గేమ్స్ ఎక్కువ వస్తుంటాయి.
ఓకే.
అంటే మనము లైక్ క్యాసినో గేమ్స్ అంటే రమ్మీ నుంచి మొదలు పెట్టుకొని డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్స్, అందరు బార్ లాంటివి, కొన్ని ఇప్పుడు కొత్తగా క్రాష్ గేమ్స్ లాంటివి ఇలాంటివి వస్తున్నాయి. ఈ గేమ్స్లో చాలా వాటికి పర్మిషన్ లేవండి, పర్మిషన్ లేకుండా రన్ చేస్తున్నారు.
ఓకే.
దా దానిలో చాలా వరకు మన ఆంధ్ర తెలంగాణలో బ్యాన్ చేశారు. కానీ వాటిని ఇల్లీగల్గా రన్ చేస్తున్న గేమ్స్ ఉన్నాయి. వీళ్ళు ఎక్కడి నుంచైనా ఆడచ్చు, ఎలా అయినా ఆడచ్చు. There is no limitations and permissions. And ఎటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఎటువంటి పర్మిషన్స్ తీసుకోరు, ట్యాక్సులు పే చేయరు. డబ్బులు ఒకవేళ బాగా పెద్ద అమౌంట్లో గెలిస్తే వాళ్ళకి అమౌంట్ ఇచ్చేది కూడా ఉండదు. ప్లస్ ఓడిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్న గేమ్స్ అవి, గెలిచేదానికంటే ఓడిపోయేదానికి ఎక్కువ ఛాన్స్ ఉన్న గేమ్స్ అవన్నీ ఇల్లీగల్ గేమ్స్. కానీ అట్రాక్టివ్గా ఉంటాయి గేమ్స్ చూడడానికి, చూస్తానే గెలిచిపోతామనే ఫీలింగ్తో వాటిని ఆడుతూ ఉంటారు, లక్షలు పోగొట్టుకుంటూ ఉంటారు
కానీ ఆ గేమింగ్ యాప్స్ తోటి అవి పెట్టుకున్న ఆర్గనైజర్స్, నిర్వాహకులు ఎవరు ఉంటారో వాళ్ళు కోట్లలో సంపాదించడం నిజమా అండి? తర్వాత దానికి ఎవరైతే పబ్లిసిటీ చేస్తారో, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటున్నారు ఈ మధ్యలో, యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళందరూ కూడా ఆ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు.
ఇన్ఫ్లుయెన్సర్స్.
వాళ్ళకు కూడా లక్షల్లో కోట్లలో డబ్బులు ఇస్తున్నారని వింటున్నాం. వింటుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అవునండి, క్యాసినో గేమ్స్ ఏవైనా కూడా యాక్చువల్గా ఒక వరల్డ్ వైడ్ లాజిక్ ఒకటి చెప్తాను. క్యాసినో అన్నప్పుడు ఏమంటే there is some house edge. అంటే హౌస్కి ఇద్దరు కూర్చొని ఆడుతున్నప్పుడు హౌస్ కంటూ కొంచెం ప్రాఫిట్ ఉంటుంది ప్రతి గేమ్లోనూ, ప్రతి లేదా ఒక సీక్వెన్స్ ఆఫ్ గేమ్స్ మీద ప్రాఫిట్ ఉంటుంది.
ఓకే.
దాన్ని హౌస్ ఎడ్జ్ అంటారు. కాబట్టి ఏ క్యాసినో కూడా ఇంతవరకు లాస్ అయిపోయింది లేదు, ప్రతి ఒక్కరు లాభంలోనే ఉంటారు నిర్వాహకులు.
ఎవరు? నిర్వాహకులు. Okay.
It's illegal casinos.
హ్మ్. హ్మ్.
Illegal casinos hundred percent ప్రాఫిట్స్లోనే ఉంటాయి. అంటే ఎక్కువగా క్లయింట్ ఓడిపోయే ఛాన్స్, ప్లేయర్ ఓడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి వాటి లోపల.
హుహు. హుహు.
సో వాళ్ళకి లక్షల కోట్లలోనే ఇన్కమ్ ఉంటుంది.
హ్మ్.
ఈ ఇల్లీగల్ యాప్స్లో ఇంకోటి అడ్వాంటేజ్ ఏమంటే there is no establishment. ఇప్పుడు మీరు గోవాలో క్యాసినోకి వెళ్ళాలండి, వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్కి చాలా వందల కోట్లు ఖర్చు పెట్టింటారు, కానీ ఫెయిర్గా ప్లే చేస్తారు గేమ్స్.
కరెక్ట్ అది. అవును. హ్మ్.
అలా కాకుండా ఆన్లైన్ క్యాసినోస్లో ఏమంటే ఎటువంటి ఎస్టాబ్లిష్మెంట్ ఉండదు. ఒక సాఫ్ట్వేర్ ఒక సర్వర్ పెట్టుకుని ఆడుతూ ఉంటారు, మొబైల్ యాప్ సర్వర్.
హుహు. ఓకే.
సో వీళ్ళకి ఆ ఎస్టాబ్లిష్మెంట్ కాస్ట్ మిగులుతుంది, దానిలో ఫ్రాడ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, వచ్చిన డబ్బుల్ని ఎటువంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరము లేదు.
ఓకే. ఓకే.
ఈ డబ్బుల్ని వీళ్ళు ప్రమోషన్స్కి వాడుకుంటూ ఉంటారు.
ఆ డబ్బులు పెట్టి ప్రమోషన్స్ చేయించుకొని వాళ్ళకి కూడా లాక్స్‌లో ఇస్తున్నారంటండి.
లాక్
కొంతమందికైతే క్రోర్స్‌లో కూడా ఇస్తున్నారంట ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి.
ఉండొచ్చండి, because వాళ్ళకి అదేం పోయేదేం లేదు. ఒక యాడ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి వంద మంది కస్టమర్లు వస్తారు, అట్లీస్ట్ కోటికి రెండు కోట్లు సంపాదించుకోగలరు, ఈజీగా ఉంటుంది.
అంతేలెండి. కరెక్టే.
ఇంకా మంచి లక్ దొరికిందంటే పెద్ద అమౌంట్లు కూడా సంపాదించే ఛాన్స్ ఉంది, ఒక మంచి అమాయకుడు దొరికినాడంటే.
హ్మ్. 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 కానీ చాలామంది క్రోర్స్ ఆఫ్ రూపీస్ పోగొట్టుకుంటున్నట్టు వింటున్నామండి. ఆహ్, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు కూడా పోగొట్టుకున్నారు. అది కూడా వితిన్ వన్ డేలో, వితిన్ వన్ అవర్‌లో, టూ అవర్స్‌లో కూడా పోగొట్టుకుంటారంట.
అవునండి.
నిజమేనండి?
ఇంతకుముందు క్యాసినో గేమ్స్ ఎలా ఉండేటివంటే,
ఇది ఓన్లీ బె ఆహ్, గేమింగ్ యాప్ అంటే మనకి ఓన్లీ క్యాసినోనే ఉంటుందా?
క్యాసినో అనేది క్యాసినో అంటే ఏమంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్స్ అండి. ఒక గేమ్ కాదు, ఒక మల్టిపుల్ గేమ్స్ ఉంటాయి దాని లోపల. లైక్ మీరు ఒక క్యాసినోలోకి పోతే బ్లాక్ జాక్, రోలెట్, పోకరు, బొకాటి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నట్లే దీనిలో కూడా బెరకట్టి ఇట్లాంటి గేమ్స్ ఉన్నట్టే దీనిలో కూడా ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క గేమ్ ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ గేమ్స్ ఆడడంలో అడ్వాంటేజ్ ఏమంటే వీళ్ళకి ఇంతకుముందున్న క్యాసినోకి పోయి ఆడేదానికి ఇక్కడ సెకండ్స్లో రిజల్ట్స్ వస్తుంటాయి. అంటే ఈచ్ గేమ్ ఒక సెకండ్, వన్ మినిట్, టూ మినిట్లోనే కంప్లీట్ అవుతూ ఉంటుంది. So profit loss different different మారిపోతూ ఉంటుంది.
హుహు.
సో ఇట్లాంటి గేమ్స్ మీద ఎక్కువ మంది ఆడేదానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
హుహు.
ఎందుకంటే ఒకే రోజులోనే లక్షలు సంపాదించవచ్చు అని ఆశ.
హ్మ్. అదే అదేలెండి.
ఆ లక్షలు సంపాదించాలని ఆశలో ఉన్నప్పుడే కోట్లు పోగొట్టుకుంటారండి. గెలిచేదానికంటే ఓడిపోయేది ఎక్కువ ఉంటుందని వాళ్ళకి ఓడిపోయిన తర్వాత కూడా అర్థం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోయిన తర్వాత ఇంకా ఛాన్స్ ఉంటే మనం గెలవచ్చు, ఇంకా కొంచెం డబ్బులు ఉంటే గెలవచ్చు అనే ప్లాన్లోనే it's addicted. ఆ గేమ్ను ఒకసారి ఆడడం మొదలుపెట్టినారంటే అంత ఈజీ బయటకు రాలేరు.
హ్మ్.
ఒక్కొక్కసారి ఆడకపోతే వీళ్ళకి ఆ గేమ్ను ఒక రోజు ఆడకపోతే షివరింగ్ వచ్చే వాళ్ళని కూడా చూసినాను నేను.
బాబోయ్!
షివరింగ్ వచ్చి నేను గేమ్ ఆడలేదు, నేను ఆడాలి, ఎట్లా కొట్టా కొంచెమన్నా పెట్టాలి డబ్బులు, ఎట్లా కొడితే తెచ్చి ఆడాలని చూసే అన్న వాళ్ళని కూడా చూసాను.
డ్రగ్స్ తీసుకునే వాళ్ళు గనక అయిపోతారు చూడండి అట్లా అన్నమాట.
దానికంటే ఎక్కువ అండి.
దానికంటే ఎక్కువ.
పక్కన వాళ్ళు హింసించడము, డబ్బుల కోసం రకరకాల ఇది చేయడము, ప్రెజర్ పెట్టడము, ఆడడము, ఇట్లాంటి వాళ్ళని నేను పర్సనల్గా చూశాను. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు చెప్పి ఎంత చెప్పినా వాళ్ళు వినరు మన మాట, పోగొట్టుకుంటూనే ఉంటారు.
కానీ ఏది ఆహ్, అంటే లీగల్ యాప్ ఏది? ఇల్లీగల్ యాప్ ఏది? ఏవి మోసం చేసేవి అని మనకెట్లా తెలుస్తదండి అసలు?
అసలు క్యాసినో జోలికే పోకపోవడం మేలండి.
పోకూడదు.
ఏది ఈ గేమింగ్ యాప్స్ జోలికి పోవడం అంటేనే మనం రెడీ టు ప్రిపేర్, మొత్తం పోయిందని రెడీ అయిపోయి ఎక్కువ ఉంటే మీరు పోగొట్టుకునే ఆడండి.
<laughs> హ్మ్. పోగొట్టుకోవడానికి రెడీ అవ్వడమే.
గెలుస్తామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆడద్దండి. లక్షకు ఒకరు గెలిచడం కూడా కష్టమండి, మిగిల్చుకోవడం పెద్ద అమౌంట్స్.
లక్షకు ఒకళ్ళు కూడా గెలవరు,
చిన్న చిన్నవంటే ఇప్పుడు కొంతమంది క్యాసినోకి పోతారండి. ఓకే నాకు ఈరోజు పదివేలు పెడతాను, వస్తే వచ్చింది పోతే పోయిందని ఆడి వచ్చేవాళ్ళు పదివేలు తర్వాత ఒక ఐదు వేలు లాభం వస్తేనే ఎన్నికి వచ్చేవాళ్ళు తీసుకొని వచ్చేయచ్చు. ఐదు వేలు లాభం వస్తేనే ఇంకా గెలుస్తామని ఆడేవాళ్ళు ఆ పదివేలు కాకుండా ఆ టెన్షన్లో ఇంకా ఎక్కువ కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు, రిస్క్లో పడుతూ ఉంటారు.
రిస్క్లో పడిపోయినట్టే.
అట్లా బయటకు వచ్చేవాళ్ళు కంట్రోల్డ్గా బయటకు వచ్చేవాళ్ళు చాలా తక్కువ. గేమ్ ఆడిన తర్వాత ఈరోజు గెలిచాం చాలా ఆపేస్తాం అనుకునే వాళ్ళు చాలా తక్కువ. నెక్స్ట్ గేమ్ నెక్స్ట్ గేమ్ అనుకుని పోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలా పో పోయే వాళ్ళందరూ పోగొట్టుకునేవాళ్ళు, గెలిచే వాళ్ళు ఎవరు ఉండరు. క్యాసినోకి ఒక రూల్ ఉంటుందండి. క్యాసినోలో వచ్చినప్పుడు నువ్వు ఎక్కువ ఎంతసేపు ఆడుతావు అంటే వాళ్ళకి అంత లాభం. ఫస్ట్లో వాళ్ళు పోగొట్టుకునేదానికి కూడా రెడీగా ఉంటారు. అంతేకాకుండా first time casino or first time games ఆడే వాళ్ళకి బిగినర్స్ లక్ అనేది ఒకటి ఉంటుంది. అది గేమ్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, కొంచెం సంపాదించేస్తారు. ఫస్ట్లో గెలిచాం కదా ఇప్పుడు ఎందుకు గెలవమని మళ్ళా మళ్ళీ ఆడుతూ ఉంటారు చూడండి, వాళ్ళందరూ పోగొట్టుకుంటూ వస్తారు. గెలిచే ఛాన్స్ అనేది ఎవరికి ఉండదు. ఈ క్యాసినో యాప్స్ అన్నీ ఇల్లీగల్ అండి. ఫస్ట్ థింగ్ ఒక క్యాసినో యాప్ ఉండాలి, యాప్ ఉందంటే కాంటాక్ట్ అడ్రస్లో ఫోన్ నెంబరు అడ్రస్ ఉండాలి. ఏ యాప్లో కూడా ఉండదు అసలు. కాంటాక్టర్స్ అనే లింకే ఉండదు వాటిలో.
కాంటాక్ట్ అస్ అనేది ఉండదు.
కాంటాక్టర్స్ అండ్
అంటే వాళ్ళు ఇల్లీగల్గా పెట్టినట్టే అయితే గేమ్.
ఇల్లీగల్ కాబట్టి
సో ఇప్పుడు ఇల్లీగల్గా పెట్టిన గేమ్కి ఎవరినో ఇన్ఫ్లుయెన్సర్ని యూస్ చేశారు అనుకుందామండి. మరి ఆ ఇన్ఫ్లుయెన్సర్కి తెలుస్తారుగా వీళ్ళు ఎవరో, మళ్ళీ అక్కడ పట్టుకుంటే అయిపోద్దిగా పోలీసులు.
తెలుసండి. అంటే వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ నుంచి డబ్బులు పడుతూ ఉంటాయి. వాళ్ళ ఏమీ బ్లాక్ మనీ ఏమైనా ఇస్తున్నారేమో మనకు ఐడియా లేదు, కానీ ఎక్కువగా వైట్లోనే వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి అకౌంట్లో వస్తే అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. సో ఈ డీటెయిల్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఇల్లీగల్ అని తెలుసు, ఇల్లీగల్ అని తెలుసు, తెలిసే చేస్తున్నారు.
అదే వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళకి తెలుస్తుంది కదా. అదే నేను అంటున్నది,
ఇల్లీగల్ కాకపోతే permissions government of India gambling act కింద పర్మిషన్స్ ఉండాలి, ఇట్లాంటివన్నీ ఉండాలి. అసలు ఈ యాప్స్లో నైంటీ పర్సెంట్ చైనా నుంచి వస్తున్న యాప్సే అండి. చైనా ఫండ్స్ తోస్తున్నారు, యాప్స్ పెడుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు.
చైనా వాళ్ళే మొత్తం.
నైంటీ నైన్ నైంటీ పర్సెంట్ చైనా వాళ్ళు. అండ్ సింగిల్ కోడ్, ఒకే కోడే మల్టిపుల్ యాప్స్ కింద మల్టిపుల్ ప్రమోట్ ప్రమోటర్స్కి ఇచ్చి పంపిస్తున్నారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇచ్చి ప్రమోట్ చేయండి, మీకు వచ్చిన దానిలో షేర్ ఇస్తాం.
కానీ వీటిని కంట్రోల్ చేయడానికి చట్టాలు ఉన్నాయి కదండి యాక్చువల్గా. ఎందుకని మనం పర్ఫెక్ట్గా అమలు చేయలేకపోతున్నామా, లేకపోతే కరెక్ట్గా దొరకట్లేదా అవతల వాళ్ళు దొంగలు?
అంటే ఎవరు కంప్లైంట్ దొరకడం ఈజీనే అండి. సైబర్ క్రైమ్ అనుకుంటే దొరకడం ఈజీనే, కానీ వాళ్ళు ఎన్ని యాప్స్ మీద ఎక్క ఎక్కడి నుంచి టార్గెట్ పెడుతున్నారు?
ఎక్కడని చేస్తారులేండి పాపం, అదేలే.
హండ్రెడ్స్ ఆఫ్ యాప్స్ వస్తున్నాయి, హండ్రెడ్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్సర్స్ మార్చి మార్చి పేర్ల మీద వాడుతున్నారు. ఈరోజు ఒక యాప్ని బ్యాన్ చేశారంటే రేపు అదే యాప్ని పేరు మార్చి మళ్ళీ ప్రమోట్ చేస్తున్నారు.
అబ్బా,
పేరు డిజైన్ మార్చేస్తున్నారు, మళ్ళీ ప్రమోట్ చేస్తున్నారు.
ఎలా తెలుసు? అది తెలుసుకునేసరికి చాలామంది మోసపోతారు.
ముందు మన వాళ్ళు ఆడడం మానేయడం నేర్చుకోవాలి. లేదు డబ్బులు ఈజీగా సంపాదించుకొని ఆడేవాళ్ళని మనం ఏమి చేయలేము. సైబర్ క్రైమ్ కూడా దాన్ని వాళ్ళు ఎంత ప్రమోట్ చేస్తున్నా వీళ్ళు ఆడుతున్నారంటే తప్పు వాళ్ళదే.
అవును, చాలా ప్రమోట్ చేస్తున్నారండి సైబర్ క్రైమ్ పోలీస్ కూడా. ఆడొద్దు అని చెప్పేసి, ఇలాంటి వాటికి దూరంగా ఉండమని చెప్పేసి చాలా ప్రమోట్ చేస్తున్నారు. అయినా కూడా కోట్లలో ఎట్లా లాస్ అవుతున్నారండి జనాలు.
అడిక్టెడ్ అండి అది, పిచ్చి, అది ఒక వెళ్ళిపోతారు.
అడిక్టెడ్.
అంటే ఏమంటే ఇప్పుడు చిన్న లాజిక్ చెప్తాను అండి. కొన్ని గేమ్స్ ఉంటాయి, ఒక రూపాయి పెట్టి కడదాం అనుకో, ఫస్ట్ ఒక రూపాయి నుంచి స్టార్ట్ చేస్తారు. ఆ పోయిందాన్ని సంపాదించడానికి రెండు రూపాయలు పెడతారు. అంటే పోయిండేది పోయి ఇంకొక రూపాయి లాభం వస్తుంది.
ఆ రెండు రూపాయలు పోతే ఏం చేస్తారు? నాలుగు రూపాయలు పెడతారు. నాలుగు ఎనిమిది, ఎనిమిది పదహారు, ముప్పై రెండు ఇటు పోతూ ఉంటాయి.
డబులింగ్ ఇంకా.
నో ప్రాబ్లం. పది రౌండ్ల వరకు పోయింది అనుకోండి, మ్యాక్సిమం పోతే మీకు రెండు వేల రూపాయలు పోతుంది.
ఉమ్.
ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ గేమ్ రెండు వేలు పెట్టాలి, నాలుగు వేలు పెట్టాలి. ఇంకో పది గేమ్లు పోయింది అనుకోండి, ఇరవై లక్షలు కట్టాల్సి వస్తుంది.
అమ్మో!
అంటే వరుసగా ఇరవై గేమ్లు పోయినాయంటే ఇరవై లక్షలు లాస్లో ఉన్నారు. ఒక ఒక్క రూపాయి పోయిందని ఒక రూపాయితో వదిలేయరు. ఆ ఒక్క రూపాయిని సంపాదించుకునే దానికి ఇరవై లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఆ ఇరవై గేమ్ గెలిస్తే అంతా వస్తుంది. రా రాలేదనుకోండి ఆడ ఇరవై లక్షలు పోయింది.
కానీ అలా వచ్చేది ఎంతమందికి? అది కదా.
ఏవో రావండి, చాలా తక్కువ మంది. అంటే వస్తారంటే కొంతమంది కొన్నిసార్లు రిటర్న్ వస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారిగా ఏం చేస్తారంటే ఇరవై ముప్పై గేమ్లు ఓడిపోయేటట్టు ప్లాన్ చేస్తారు. ఆ టైంలో మీరు ఎంత కష్టపడినా మీకు రావు డబ్బులు. ఇంకా అక్కడ స్టార్ట్ అవుతుంది. ఆ ఐదు లక్షలు పది లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఇరవై లక్షలు సంపాదించడానికి ఇంకా పెద్ద పెద్ద అమౌంట్స్ పెట్టి కట్టడం, ఎక్కువ అమౌంట్ పోవడం ఇలాంటివి.
మరి ఇప్పుడు ఈ డ్రీమ్ లెవెన్ లాంటి వాటిని కూడా ఎందుకండి లీగల్గా అసలు ఎందుకు చేయాలి? గేమింగ్ యాప్ రాంగే కదా, దాన్ని ఎందుకు అలాంటి వాటిని ఎందుకు మరి పర్మిషన్ ఇవ్వాలి అసలు?
సుప్రీంకోర్టు ఒకటి ఇచ్చిందండి, స్కిల్డ్ గేమ్స్ వేరు, లక్ గేమ్స్ వేరు, different. Casino games is different. Skilled games అంటే దీనిలో మనం కొంచెం స్కిల్స్ పెట్టి ఇట్లా గెలిస్తే, ఇట్లా టీం ఇలా ఉంటే గెలుస్తుంది అని ప్లాన్ చేసుకుని ఆడే దాన్ని స్కిల్డ్ గేమ్స్ కింద చూస్తారు దీనిలో క్యాసినో డ్రీమ్ లెవెన్ లాంటివి.
ఏదైనా అదైనా డబ్బులు పెట్టడమే కదండి.
కానీ తక్కువ అమౌంట్స్ అండి, పెద్ద అమౌంట్స్ ఉండవు కాబట్టి లాస్ ఎక్కువ ఉండదు. అంటే ఒక బెట్టుని మీరు పది పదిసార్లు మాత్రమే పెట్టగలరు ఒక మ్యాచ్ మీద. అంటే పది ఇంటూ యాభై రూపాయలు లెక్కేసిన ఐదు వందలు మాత్రమే ఒక రోజు మీరు బెట్టు కట్టగలరు. అఫ్కోర్స్ కొంతమంది డిఫరెంట్ అకౌంట్స్ మీద డిఫరెంట్ దాని మీద లక్షలు కట్టే వాళ్ళు కూడా ఉన్నారు దానిలో కూడా.
హ్మ్.
కానీ లీగల్గా వాళ్ళు ఇస్తున్న రూల్స్ ప్రకారం కొన్ని లిమిటేషన్స్ ఇస్తున్నారు. ఈ అడిక్ట్ కాకుండా ఉండడానికి కూడా కొన్ని రూల్స్ ఇస్తున్నారు వాళ్ళు. ప్లస్ ఒక లాజిక్ ప్లే చేస్తున్నారు. అంటే మనం టీం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మనకు విన్నింగ్ ఛాన్సెస్ ఉంటాయి. సో ఈరోజు ఎవరు బాగా ఆడతారు ఎవరు బాగా ఆడతారో డిసైడ్ చేసుకుని పదకొండు మందిని సెలెక్ట్ చేసుకొని పెట్టడం అనేది ఒకటి. ఇట్లా డిఫరెంట్ లాజిక్స్ మీద ఉన్నాయి. ఇవి కొంచెం స్కిల్డ్ అండి, ఇట్లాంటి వాటిని మనం రిస్ట్రిక్ట్ చేయలేము. And it's government of India నుంచి అప్రూవల్ తీసుకున్నవి. అలా కాకుండా ఇప్పుడు అలాంటివి పెట్టి ఇప్పుడు ఎంపీఎల్ అని ఒక యాప్ ఉందండి. ఈ యాప్లో వేరే క్యాసినోస్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అన్అఫిషియల్గా పోకరు, క్రాష్ ఇట్లాంటివి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇవి నిమిషాల్లో డబ్బులు పోయేటువంటి.
హ్మ్.
ఒక మీరు డ్రీమ్ లెవెల్లో మీరు ఒకటి పెడితే ఆ మ్యాచ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. దీనిలో అట్లా లేదు, ఒక నిమిషంలో లక్షలు పోగొట్టుకునే యాప్స్ ఉన్నాయి. ఇట్లాంటి వాటితోనే మన వాళ్ళు, కానీ లక్షలు సంపాదించని ఆశతోనే అదే నిమిషంలో లక్ష కూడా సంపాదించవచ్చు, లేదా లక్ష పోగొట్టుకోవచ్చు. ఇలాంటి గేమ్స్ ఆడి ఎక్కువ పోగొట్టుకుంటున్నారు. ఈ గేమ్స్ అన్నింటినీ ప్రమోట్ చేయడానికి, డిజైన్ చేయడానికి different different companies apps ready అయిపోతున్నాయి. ఈరోజు ఈ యాప్ రెడీ అవుతుంది, దానికి సిమిలర్ యాప్ రేపు ఇంకోటి వచ్చేస్తుంది, లేదు ఇంకొంచెం లాజిక్ మార్చి ఇంకోటి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ వచ్చేసి not on public డొమైన్లో ఎక్కడ కనిపించంటాయి. టెలిగ్రామ్ ఛానల్స్లోనో ఇలాంటి చోటనో ఎక్కువ ప్రమోట్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల సైబర్ క్రైమ్ కూడా పెద్ద టార్గెట్ పెట్టలేదు వాటిని.
పెట్ల ఎట్లా అండి వాళ్ళకి కూడా ఎంత టైం పడుతుంది అవన్నీ
దాన్ని పోగొట్టుకున్నాడు కంప్లైంట్ కూడా చేయడండి, ఎందుకంటే పోగొట్టు ఉన్నాడంటే బరువు తక్కువ అనే దాంతో చాలామంది కంప్లైంట్ చేయరు.
చెయ్యరు ఫస్ట్ ఒకటి. ఎస్ ఎస్
కంప్లైంట్ చేసి వాళ్ళు పోలీ పోలీసుల దగ్గర పోయే లోపల యాప్ మాయమైపోతుంది, యాపే ఉండదు.
ఓ యాపే ఉండదు అసలు. మరి పోలీసులు కూడా ఎట్లా పట్టుకుంటారు అప్పుడు ఇక?
ఇంకా పాత ట్రాన్సాక్షన్స్ మీద తీసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ జరుగుతుంది ఏమంటే పేమెంట్స్ ఎలా జరుగుతాయంటే యూపీఐ పేమెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయండి.
ఓకే.
ఆ బ్యాంక్ అకౌంట్స్ ఎవరు అంటే ఏదో కూలీనాలు చేసుకునే వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. దాని మీద యూపీఐ పెట్టేసి వాళ్ళకి ఏదో కొంచెం అమౌంట్ ఇస్తూ ఉంటారు. మీరు పోయి పట్టుకున్న ఆ కూలి అతను పట్టుకుంటే అతనికి ఏం తెలిసి ఉండదు, అతను చదువు కూడా ఉండదు. ఎక్కడో నార్త్ ఇండియాలో, బీహార్లో ఇలాంటి చోట కొంతమందిని తీసుకొని వచ్చి వాళ్ళ పేరు మీద చేస్తుంటారు.
బాబోయ్,
సో డైరెక్ట్ వాళ్ళు ట్రాక్ చేయడానికి కూడా వీలుగా ఇలాంటి వాటిని ప్రమోట్ చేసుకొని ఇమీడియట్గా క్లోజ్ చేసే యాప్స్ ఎక్కువ ఉంటాయి. అటువంటివి ఎటువంటి పర్మిషన్ లేకుండా జరిగే యాప్స్ వల్లే జనాలు మోసపోతున్నారు. ఈ డ్రీమ్ లెవెన్ ఇదంతా వదిలేయండి, ఇది పెద్ద అమౌంట్స్ ఎవరు పోగొట్టుకున్నట్టు ఇంతవరకు రికార్డులో లేదు.
అదేలేండి,
కానీ ఈ క్యాసినో టైప్ ఆఫ్ గేమ్స్ ఆడడం వల్ల ఎక్కువ పోతున్నారు. కార్డ్స్లో రమ్మీ అని పెడుతున్నారు. రమ్మీలో కూడా నాకు తెలిసి దానిలో సంపాదించుకునేది ఏముండదండి. ఎందుకంటే యాభై గే మనం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గేమ్స్ గెలిచినా కూడా మన క్లాసే, ప్రాఫిట్ అనేది ఉండదు దాని లోపల.
ఉండదు. కొన్ని ఇల్లీగల్ గేమింగ్ యాప్స్ చూపిస్తారా?
ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో ప్రమోట్ అవుతున్న యాప్ ఇదే అండి, one X bet.
ఇదా అండి? One
X bet దీనిలో రకరకాలు ఉంటాయండి. మీకు క్రికెట్ మీద బెట్టింగ్ కట్టుకోవచ్చు, that's totally illegal.
okay.
Casino games ఉన్నాయి and different type of games ఉంటాయి దీని లోపల. మీకు హార్స్ రైడింగ్ మీద, డిఫరెంట్ స్పోర్ట్స్ మీద బెట్టింగ్స్ ఉంటాయి, చాలా ఉంటాయండి దీనిలో.
హార్స్ రైడింగ్ మీద కూడానా?
Horse riding, not only India horse riding, different ప్లేస్లో జరిగే వాటి మీద ఉంటాయి. క్యాసినోస్ ఉంటాయి. దీన్ని ఎక్కువ మంది ప్రమోట్ చేస్తారు.
వన్ ఎక్స్ బెట్
ఈ బెట్టింగ్ యాప్స్లో ఇది one of the best betting app, leading ఇప్పుడున్న దానిలో.
leading అండి.
ఇంకొకటి
ఇది ఎక్కడ ఎక్కువ ప్రమోట్ చేస్తారండి వీళ్ళు?
ఇన్స్టాగ్రామ్లో నేను చూస్తూ ఉంటానండి.
ఇన్స్టాలోనేనా? ఆహా
ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో పైన వన్ ఎక్స్ బెట్ అని రన్ అవుతూ ఉంటుంది, పైన ఒక లోగో లాగా వస్తూ ఉంటుంది, అది పోతూ ఉంటుంది.
ఆహా రైట్ రైట్ ఓకే.
నేను పెద్ద పట్టించుకోలేదు, కానీ ఇది ఎక్కువ మంది ఆడుతూ వాడుతూ చూస్తున్న ప్రమోషన్లు ఎక్కువ చూస్తున్నది ఇది.
ఆడుతున్నది
ఇది కాకుండా కొన్ని ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ఎలా ఉంటాయంటే గేమింగ్ యాప్స్ క్రిప్టో కరెన్సీ మీద బెట్టింగ్ జరుగుతూ ఉంటాయి. అంటే మనం మన ఇండియన్ కరెన్సీ కానీ ఇంకోటి కానీ దీనిలో ఉండదండి.
క్రిప్టో కరెన్సీ మీద.
క్రిప్టో అంటే మీరు బిట్ కాయిన్ కానీ ఎనీ టోకెన్, ఎనీ ఇథీరియం ఇట్లాంటిదైనా వాడుకోవచ్చు.
అదే అదే.
దాని మీద బెట్లు కట్టుకోవచ్చు, మళ్ళీ మీకు రిటర్న్ తీసుకునేటప్పుడు దాని మీద తీసుకోవచ్చు. ఇవన్నీ బీసీ గేమ్ అనేది ఇలాంటివన్నీ దీని మీద జరుగుతూ ఉంటాయి. బిట్ కాయిన్ గేమ్ అనేది యాక్చువల్గా దీని లాజిక్ పేరు కూడా. దీని మీద డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి దీని లోపల కూడా. దీన్ని ఈ మధ్య రీసెంట్గా వీళ్ళు కూడా ఇండియన్ కరెన్సీని, ఎందుకంటే ఇండియన్స్ని క్రిప్టో కరెన్సీ కొనడం కొంచెం కష్టము, దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం కొంచెం కష్టం అని చెప్పి ఫియట్ కరెన్సీలో ఇండియన్ రూపీని కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. ఇది నేను ట్రై చేసి చూశానండి. దీని లోపల దీన్ని ఎలా చేస్తారంటే యూపీఐ స్కానర్స్ వస్తాయి. ఈ యూపీఐ ఎవరి మినిట్ మారిపోతూ ఉంటాయి, కొత్త కొత్త యూపీఐ ఐడీస్ వస్తూ ఉంటాయి ప్రతిసారి డిపాజిట్ అప్పుడు.
ఆహా ఓకే.
అవి ఏవేవో different companies, different persons name మీద వస్తుంది. ఇది ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్యాసినో.
ఏంటండి దీని పేరేంటి?
ఇది ఒక రకంగా మిగతా కొన్ని కంట్రీస్లో లీగల్ ఉంది, మన ఇండియాలో ఇల్లీగల్.
లీగల్ ఉంది. ఓకే ఓకే.
ఇండియాలో ఇల్లీగల్.
ఏంటండి పేరు?
బీసీ డాట్ గేమ్ అండి.
B C dot game.
దీనిలో డిఫరెంట్ గేమ్స్ మీకు రోలెట్ ఆడుకోవచ్చు, బ్లాక్ జాక్ ఆడచ్చు, క్రాష్ గేమ్స్ ఆడచ్చు, ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి. కొన్ని గేమ్స్ ఎట్లంటే లెవెల్ వైజ్ బెట్టింగ్, నిమిషంలోనే ఏ గేమ్ అయినా వన్ మినిట్ గేమ్ అంతే.
అంతే ఇక.
దానిలో లక్షలు పోగొట్టుకునేది కూడా ఇక్కడే ఉంటుందండి. వీళ్ళ ప్రాఫిట్స్ అన్నీ సమ్ పర్ డే క్రోర్స్లోనే, హండ్రెడ్ క్రోర్స్లోనే ఉంటుంది.
క్రోర్స్‌లోనే ఉంటాయేమోనండి. అదే. అదే. అదే.
ఇవంతా ఇల్లీగల్ యాప్స్. ఇల్లీగల్ ఏం కాదు ఇది, కొన్ని కంట్రీస్లో లీగల్, మన ఇండియాలో ఇల్లీగల్, కానీ ఇండియాలో not ban. ఇది కానీ వన్ ఎక్స్ కానీ చేయాలనుకుంటే డిఓటి బ్యాట్ చేయడం చాలా ఈజీ అండి యాప్స్.
అవునవునవును.
ఎవరు కంప్లైంట్ చేయరు, ఎందుకు చేయరు నాకు ఐడియా లేదు. ఈ గేమ్స్ అసలు డొమైన్ ఇండియాలో పనిచేయకుండా చేయొచ్చు కదా, అలా అంటే చేయొచ్చు.
అవును. ఆ! అట్లా చేయొచ్చు కదండీ! కరెక్టే.
అది దీనిలో సంపాదించుకున్న వాళ్ళు ఎవరు లేరు, పో పోగొట్టుకున్న వాళ్ళే నేను చూసా చూశాను, సంపాదించుకున్న వాళ్ళు ఎవరు లేరు.
అదే అందరూ పో లాస్ పోయినోళ్ళే కదా!
దీనిలో కొన్ని గేమ్స్ ఉన్నాయండి, లైక్ ఇప్పుడు ఇది ఒకటి ఉంది బీసీ గేమ్లో కూడా కొన్ని. వీళ్ళు కూడా వీళ్ళు ఒక కాన్సెప్ట్ ఇస్తారు మీకు కింద, ఈ పేజ్ కిందికి వచ్చారంటే ప్రోబులీ ఫెయిర్ అని చెప్పి వాళ్ళ గేమ్ని ఫెయిర్గా ఉందా లేదా అంటే, మీరు ఒక గేమ్ ఆడుతున్నప్పుడు వాడు చీట్ చేస్తున్నాడా లేకపోతే రియల్గా ఆ గేమ్ ఫెయిర్గా ఉందా అనే దానికి వీళ్ళు ఒక టూల్ రెడీ చేశారు.
హ్మ్.
అంటే నెక్స్ట్ గేమ్ రిజల్ట్ ఎలా ఉంటుంది ఈ గేమ్ రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ గేమ్లో అయితే అది ఉంది, ప్రోబులీ ఫెయిర్ అనేది ఉంది. అంటే
అసలు గేమే అన్‌ఫెయిర్ అయినప్పుడు ఇంకా ఫెయిర్ ఏంటి సార్?
గేమ్ అన్ఫెయిర్ కాదండి, దీనిలో డిఫరెంట్ ఉన్నాయి. అంటే లక్షలు పోగొట్టుకునేటట్లున్నా వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వన్ క్రోర్ గేమ్స్ని ముందే డిజైన్ చేసి ఈ గేమ్ తర్వాత ఈ గేమ్ ఇది వస్తుంది, రిజల్ట్ ఇది ఉంటుంది అనేది ముందే స్టోర్ చేసి పెట్టేసుకుంటారు, దాన్ని ఇస్తూ ఉంటారు.
ఆ!
సో అది ఫ్రాడ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. అంటే మధ్యలో ఎక్కువ డబ్బులు కట్టినారని చెప్పి క్లోజ్ చేయడానికి ఇట్లాంటి పర్మిషన్ లేవు అవి. సో ప్రతి గేము నెక్స్ట్ గేమ్తో లింక్ అయి ఉంటుంది. ఇది కొంచెం లీగల్గానే వర్క్ అవుతుంది. ప్లస్ వీళ్ళు ఏం చేస్తారంటే, నేను ఒక ప్రోగ్రామర్ ఏ డెవలపర్ కింద చెప్తున్నాను, మీ మనమే స్క్రిప్ట్ రాసి బెట్టింగ్ కట్టచ్చు. అంటే నెక్స్ట్ ఏమొస్తుందో ఊహించుకొని బెట్టు కట్టడానికి ఆటోమేటెడ్ స్క్రిప్ట్స్ రాసుకోవచ్చు. నేను ఏఐ టూల్ వాడి వన్ ఇయర్ ట్రై చేశానండి,
<chuckles>
కంపల్సరీగా లాస్ అవుతామని డిసైడ్ అయ్యాను. అంటే నేను ఫేక్ బెట్టింగ్ మీద వెళ్తాను, అంటే వాళ్ళు ఇచ్చే ఫ్రీ కరెన్సీ మీద వీటి మీద బెట్టింగ్లు కట్టుకొని రాసుకుంటే కంపల్సరీగా లాస్ అవుతామని డిసైడ్ అయ్యాను. నేను టెస్ట్ చేయడానికి రాశాను. నేను వన్ ఇయర్ దీని మీద డిఫరెంట్ గేమ్స్ మీద వర్క్ చేశాను, కానీ అడిక్ట్ కాలేదు. నాకున్న అడ్వాంటేజ్ ఏమంటే గేమ్స్కి అడిక్ట్ కాలేదు.
ఆ! మీకు తెలుసు కాబట్టి.
జస్ట్ అది ప్రోగ్రామర్గా దాన్ని ఎంతవరకు మనం క్రాక్ చేయొచ్చు, వాడే ఇచ్చాడు మీరు ప్రోగ్రామ్ రాస్తే ఆడండి అని. ప్రోగ్రామర్గా ఎంతవరకు క్రాక్ చేయొచ్చు అని ఆడాను. కొంతమంది గెలుస్తున్నారు ప్రోగ్రామ్ ఆడి. ఒక అతను నేను చూ చూశాను, బాగా సంపాదించాడు, ఒక పది కోట్ల దాకా సంపాదించుకొని ఆ తర్వాత అంతా పోగొట్టుకుంటా వచ్చాడు విత్ ప్రోగ్రామ్తో. అంటే అది ఒక లెవెల్ వరకు మనకు సక్సెస్ వరకు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే దీనిలో టోటల్ ర్యాండమైజేషన్ అండి. ఎట్లయితే హై వస్తుందో అట్లే లో కూడా ఉంటుంది. అది చూసుకోలేక పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
దీనిలో ఒక పర్సన్ మీకు చూపిస్తాను గేమ్లో, ఒక గేమ్ని ఎలా ఆడుతున్నారు, ఎలా జరుగుతుందని. ఈ సమూహార అని వీళ్ళు బెట్టింగ్ ఒక ప్లేయర్, వీళ్ళు ఒక లాజిక్ రాసుకుని ఆడుకుంటూ ఉన్నారు.
ఓకే అండి. ఆ!
ఆటోమేటిక్ బెట్టింగ్ జరుగుతూ ఉంటాయి, దాని మీద లాజిక్ పెట్టుకుని ఆడుతున్నారు.
ఓకే.
ఈ గేమ్లో సంపాదిస్తున్నారు, పోగొట్టుకుంటున్నాడు. ఇతని దగ్గర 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 మూడు లక్షల పన్నెండు వేల గేమ్స్ ఆడాడు ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
అంటే స్టార్టింగ్ డేట్ వచ్చి మార్చి ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ చేశాడు.
వామ్మో!
త్రీ మంత్స్లో మూడు లక్షల పన్నెండు వేల గేమ్స్ ఆడాడు త్రీ మంత్స్లో.
త్రీ మంత్స్‌లో మూడు లక్షలు.
అంటే ఇది ఆటోమేటిక్, ప్రతి గేమ్ బెట్టు కడుతున్నారు, వస్తున్నాయి పోతున్నాయి.
ఓహో! హ్మ్.
కానీ ఇతను ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో పోయాడు కాబట్టి పెద్ద లాస్ లేదు. కానీ కొంతమంది పోగొట్టుకుంటారు. ఎంత బెట్లు కట్టినా కూడా వరుస పెట్టి పోతూనే ఉంటాయి. ఇతను చూడండి, దగ్గర దగ్గర ఇరవై మూడు లక్షల గేమ్లు ఆడాడు.
హ్మ్.
ఒకనొక టైంలో దాదాపు ముప్పై లక్షల పైన గెలిచాడు.
హ్మ్.
ఇప్పుడు తొమ్మిది ముప్పై వేల లాభంలో ఉన్నాడు. ఇరవై మూడు లక్షల గేమ్లు ఆడి. అంటే అది ప్రోగ్రాంలు రాసి పెట్టేస్తుంటారు గేమ్స్ ఆడడానికి.
హుహు.
కొన్ని ఇట్లాంటివి దీనిలో కూడా కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఒక్కొక్కరు నాలుగు వందల కోట్లు, రెండు వందల కోట్లు. మన ఇండియన్సే ఎక్కువ మంది ఆడతారండి గేమ్. దీనిలో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
పేరు వచ్చి Pawan Kalyan పేరు పెట్టుకున్న వాళ్ళు ఒకరు, ఓం నమో వెంకటేశ పేరు పెట్టుకుంటే గెలుస్తామని పేరు, అట్లాంటి పేర్లు పెట్టుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఆ! ఇలాంటి పనులు కూడా చేస్తుంటారా?
దేవుళ్ళ పేర్లు పెట్టుకుంటే గెలుస్తామని ఇట్లా పెట్టుకుని ఆడేవాళ్ళు చాలామంది ఉన్నారు దీని లోపల.
ఆ!
ఎవరు గెలిచే ఛాన్స్ అయితే మాత్రం లేదండి. నేను ఒకటి గ్యారంటీ ఇస్తాను, క్యాసినోలో గెలిచే ఛాన్స్ లేదు. ఒకవేళ ఉంటే డీసెంట్గా ఆడితే ఎక్కడున్న డబ్బులు ఆడే ఉంటాయి, పెద్ద లాస్ ఉండదు, పెద్ద గెయిన్ ఉండదు. కొంచెం అగ్రెసివ్గా ఆడినారంటే మాత్రం కంపల్సరీ లాస్ లేకపోతుంది.
అసలెందుకండి మీరు స్టార్టింగ్‌లోనే ఒక మాట చెప్పారు. అస్సలు ఈ గేమింగ్ యాప్స్ జోలికి పోవద్దు.
జోలికి పోకు అన్
అదంతకంటే బెటర్ ఏది ఉండదని చెప్పారు.
నేను ఆల్వేస్ నేను చెప్పే మాట అదండి.
ఆ!
ఎవరికైనా కూడా, నేను డైరెక్ట్ కలిసిన వాళ్ళకి కూడా, గేమింగ్ ఆన్లైన్, అందులో ఆన్లైన్ వాటికి అస్సలు పోకండి.
అస్సలు పోవద్దు.
జూదం అంటేనే నాశనం చేసేదండి. ఉన్న దాంట్లో పెద్ద వ్యసనం అదే.
కదా!
మిగతా అన్నిటికీ ఎంత పోగొట్టుకుంటారో ఒక్క దాంట్లోనే అంత పోగొట్టుకోవచ్చు.
రైట్ అండి. Thank you. చాలా ఎలాబొరేట్‌గా అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.